Hi everyone, welcome back to our channel. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి combined higher secondary level S S C C H S L notification అయితే రిలీజ్ అయింది. ప్రజెంట్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి రన్నింగ్లోనే ఉన్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి మే ఏడవ తారీఖు. ఇంకా ఎవరైనా అప్లై చేయకుంటే ఇంట్రెస్ట్ ఉంటే క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి వెంటనే. చివరి వరకు వేచి ఉండొద్దు, మీ ఆన్లైన్ అప్లికేషన్ అయితే అవ్వదు సర్వర్ బిజీ వల్ల. సో ప్రజెంట్ అనేవి క్విక్గానే అవుతుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఎవ్రీ ఇయర్ ఎస్ఎస్సి వాళ్ళు రిలీజ్ చేస్తారండి. ఓకే, కాకపోతే వేకెన్సీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కోసారి పదిహేను వందలు, ఒక్కోసారి నాలుగు వేల ఐదు వందలు, ఒక్కోసారి మూడు వేలు ఆ మీడియంలో ఉంటాయి. బట్ ఈసారి కొంచెం మంచి వేకెన్సీస్ అనుకోవచ్చు. మూడు వేల ఏడు వందల పన్నెండు వేకెన్సీస్, ఇవి తక్కువేం కాదు. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఇవి చాలా మంచి వేకెన్సీస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్కి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకే, సీజీఎల్ తర్వాత ఎక్కువ మంది ఇష్టపడే జాబు సిహెచ్ఎస్ఎల్, అర్థమైందా? అంటే సీజీఎల్ మిస్ అయిన వాళ్ళు సిహెచ్ఎస్ఎల్ అయినా జాబ్ కొట్టాలనుకుంటారు. సో అలాంటి వారికి నేను ఇప్పుడు ఏంటంటే టాప్ టెన్ డిపార్ట్మెంట్స్, ఈ డిపార్ట్మెంట్లో కనుక క్లర్క్ జాబ్ వచ్చిందంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీరు వర్క్ చేసే డిపార్ట్మెంట్ చెప్పుకుంటా కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అలాంటి డిపార్ట్మెంట్లు నేను సెర్చ్ చేసి నేను ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ టాప్ టెన్ డిపార్ట్మెంట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దేశంలో రకరకాల మినిస్ట్రీల కింద వర్క్ చేసే డిపార్ట్మెంట్లో ఉన్న లోయర్ డివిజనల్ క్లర్క్ స్థాయి ఉద్యోగాల్ని ఈ SSC chsl notification ద్వారా అయితే ఫిల్ చేస్తారు. సో ఇది చాలా మంచి అవకాశం. ఏంటంటే సుమారుగా ఎవ్రీ ఇయర్ మీకు ఎంత తక్కువ వేకెన్సీస్ ఉన్నా సుమారుగా ఒక అరవై డిపార్ట్మెంట్ల దాకా ఉంటాయండి. ఈసారి కొంచెం వేకెన్సీస్ మూడు వేల ఏడు వందల పన్నెండు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆ డిపార్ట్మెంట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. ఒక సుమారుగా ఒక ఎనభై డిపార్ట్మెంట్ల దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్టయితే మీరు ఎప్పుడైతే టైర్ వన్ క్వాలిఫై అయిపోతారో, టైర్ టూ ఎగ్జామ్ రాస్తారో, ఆ టైర్ టూ ఎగ్జామ్ రాసిన కొన్ని రోజులకి మీకు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది అడుగుతారు. ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే కాడ మీరు డిపార్ట్మెంట్ల వైజ్గా ఏమేమి ఇవ్వాలనుకున్నారు అనేది ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ ద్వారా ఇవ్వాలి. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీకు SSC chsl ద్వారా ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారో ఆ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్టయితే వీక్లీ మీరు ఫైవ్ డేస్ వర్క్ చేస్తారండి. మీకు జాబ్ వస్తే ఫైవ్ డేస్ వర్క్ చేస్తారు, శనివారం ఆదివారం హాలిడే. అర్థమైందా? అంటే మీకు స్పెసిఫిక్గా మీకు ఎక్స్ట్రా వర్క్ కూడా ఏముండదు. మీ టైం వర్క్ వెళ్తారు, ఎయిట్ అవర్స్ వర్క్ చేసుకుంటారు, వచ్చేస్తారు. శనివారం ఆదివారం సెలవు, సూపర్గా ఉంటుంది. శాలరీ కూడా పర్లేదు, కొంచెం గుడ్ శాలరీ, అంటే ఈ జాబ్ లెవెల్కి తగ్గట్టు శాలరీ ఉంటుంది. బేసిక్ పే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, మీకు స్టార్టింగ్ అలవెన్సెస్ అన్నీ కలుపుకుని సుమారు మీకు ముప్పై ఆరు వేల రూపాయలు స్టార్టింగ్ శాలరీ రావడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లో చూసుకున్నట్టయితే ముందుగా మనకు ఉద్యోగాలు భర్తీ చేసే ఎస్ఎస్సి డిపార్ట్మెంట్ ఒకసారి దీని గురించి చూసుకున్నట్టయితే వీక్లీ ఫైవ్ డేస్ మాత్రమే వర్కింగ్ డేస్ అయితే ఉంటాయి. శని ఆది హాలిడే. అలాగే వర్కింగ్ వచ్చేసి మెయిన్ హెడ్ క్వార్టర్ న్యూఢిల్లీలో ఉంటుంది, అక్కడ కూడా వర్క్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటే మనకి దేశంలో రకరకాల చోట్ల అంటే వేరే వేరే రీజియన్స్లో ఎస్ఎస్సి సంబంధించి రీజన్స్ అయితే ఉన్నాయి కదా. ఎస్ఎస్సి ఎస్ఆర్ కావచ్చు, ఎస్ఎస్సి ఎన్ఆర్ కావచ్చు, ఎస్ఎస్సి ఈఆర్ కావచ్చు, ఈస్టర్న్ రీజియన్, ఇలా రకరకాల చోట్లకి మనం ట్రాన్స్ఫర్స్ అయితే జరుగుతాయి. ఎస్ఎస్సి డిపార్ట్మెంట్ వచ్చేసి Ministry of Personnel Public Pensions and Grievance అనే మినిస్ట్రీ కింద అయితే వర్క్ చేస్తుంది. ప్రజెంట్ ఈ మినిస్ట్రీ వచ్చేసి మన నరేంద్ర మోడీ గారి హ్యాండ్ ఓవర్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇక సెకండ్ డిపార్ట్మెంట్ వచ్చేసి C B I, Central Bureau of Investigation. ఈ పేరు చెప్తేనే చాలామంది మీలో వర్క్ చేయాలని ఆసక్తిగా ఉంటుంది. ఓకే, సిబిఐ గురించి చాలామందికి తక్కువ తెలిసినా కూడా ఎందుకు ఆ పేరు చెప్పంగానే ఇందులో వర్క్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎందుకో చాలా ఉంటుంది. ఒకసారి ఈ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్టయితే ప్రజెంట్ సుమారుగా ఏడు వేల ఐదు వందల మంది వర్క్ అయితే చేస్తున్నారు సిబిఐలో. కొంచెం స్టాఫ్ తక్కువ మంది ఉంటారు. దీని కారణంగా ఇందులో కొంచెం క్విక్గా ప్రమోషన్స్ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. సుమారుగా చెప్పాలంటే మీకు జాయిన్ అయిన అంటే ఎల్డీసీగా జాయిన్ అయితే within through four to five ఇయర్స్లోనే మీకు యూడీసీ అప్పర్ డివిజనల్ క్లర్క్ అయితే అవుతారు. సో ఇది చాలా మంచి డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు సిబిఐ. సిబిఐ డిపార్ట్మెంట్ వచ్చేసి Ministry of Personnel Public Pensions and Grievance అనే మినిస్ట్రీ కింద అయితే వర్క్ చేస్తుంది. ప్రజెంట్ ఈ మినిస్ట్రీ కూడా హెడ్ వచ్చేసి మన నరేంద్ర మోడీ గారి హ్యాండ్ ఓవర్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి intelligence bureau. Intelligence bureau work పరంగా చాలా బాగుంటుంది. మీకు ఏంటంటే ఇందులో తక్కువ మంది స్టాఫ్ ఉండడం వల్ల ఇందులో కూడా క్విక్గా ప్రమోషన్స్ అయితే వస్తాయండి. అంటే మీరు అతి తక్కువ టైంలోనే యూడీసీ అప్పర్ డివిజనల్ క్లర్క్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ బ్యూరోలో వచ్చేసి వీళ్ళ ఆఫీసులు మొత్తం దేశం మొత్తం మీద ఉండడం అయితే జరుగుతుంది. ఇంటెలిజెన్స్ బ్యూరోలో కనుక మీకు జాబ్ వస్తే మీరు ఏ స్టేట్కైనా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఇది చాలా మంచి డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో లోయర్ డివిజనల్ క్లర్క్ ఉద్యోగం కూడా చాలా బాగుంటుంది. పైగా ఇందులో తక్కువ మంది స్టాఫ్ ఉంటారు, కొంచెం ప్రమోషన్స్ అనేవి కూడా క్విక్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఎన్ఐఏ అనేది లేటెస్ట్గా వచ్చిన డిపార్ట్మెంట్ అండి. అంటే రెండు వేల ఎనిమిది ఆఫ్టర్ తాజ్ అటాక్స్ అయితే ఉన్నాయి తాజ్ హోటల్ ముంబైలో, ఆ అటాక్స్ అనేవి జరిగిన తర్వాత ఈ డిపార్ట్మెంట్ని అయితే ఫామ్ చేశారు. ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్ అండర్లో అయితే వర్క్ చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇక ఇంటెలిజెన్స్ బ్యూరో, సిబిఐ, ఎన్ఐఏ ఈ మూడు డిపార్ట్మెంట్లో ఉన్న ఒక బెనిఫిట్ ఏంటంటే మీకు ఇందులో స్టాఫ్ తక్కువగా ఉంటారు. పైగా ఏంటంటే మీకు స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్ అంటే ఎస్ఎస్సి అంటాం మన షార్ట్కట్లో. ఈ స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్ అనేది మీ బేసిక్ పేలో ట్వంటీ పర్సెంట్ అయితే మీకు ఎవ్రీ మంత్ అయితే ఇస్తారు. అంటే ఒకసారి చూసుకున్నట్టయితే మీ బేసిక్ పే పంతొమ్మిది వేల తొమ్మిది వందలు కదా, అందులో ట్వంటీ పర్సెంట్ అంటే సుమారుగా నాలుగు వేల రూపాయలు మీకు ఎవ్రీ మంత్ అదనంగా వస్తాయి. మీ బేసిక్ పే పెరిగే కొద్దీ ఇవి కూడా మీకు బేసిక్ పే ఎంతైతే అంతకి ట్వంటీ పర్సెంట్ అనేది మీ లైఫ్ టైం మీరు ఎప్పుడైతే రిటైర్ అయ్యేంత వరకు వర్క్ చేస్తారో సిక్స్టీ ఇయర్స్ వరకు అప్పటి వరకు ఇస్తూనే ఉంటారు. ఫర్ సపోజ్ చూసుకున్నట్టయితే మీరు వేరే డిపార్ట్మెంట్లో కనుక వర్క్ చేస్తే ప్రజెంట్ ఉన్న బేసిక్ పే ప్రకారం మీరు ముప్పై ఆరు వేల రూపాయల శాలరీ డ్రా చేస్తే స్పెసిఫిక్గా ఈ మూడు డిపార్ట్మెంట్లో వర్క్ చేసేవాళ్ళు అంటే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో, సిబిఐ ఈ మూడు డిపార్ట్మెంట్లో ఏదో ఒక డిపార్ట్మెంట్లో మీరు వర్క్ చేస్తే కనుక మీకు జాబ్ వస్తే మీరు నలభై వేల రూపాయల శాలరీ డ్రా చేస్తారు. అర్థమైందా? ఎందుకంటే మీకు స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్ అనేది ఉంటుంది. సో అది ఈ డిపార్ట్మెంట్స్కే ఉన్న బెనిఫిట్ అండి. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి B P R D, Bureau of Police Research and Development. ఇది ఒకసారి చూసుకున్నట్టయితే ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్ అండర్లో అయితే వర్క్ చేస్తుంది. మన దేశంలో ఉన్న పోలీస్ వ్యవస్థపై ఎప్పటికప్పుడు రీసెర్చ్లు అయితే జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క మార్పులు చేర్పులు ఏమైనా చేయాలంటే వీళ్ళైతే రీసెర్చ్ చేస్తూ ఉంటారు. పైగా పోలీసులకి ఏదైనా వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ వస్తే వీళ్ళకి కంప్లైంట్ చేసుకోవచ్చు బీపీఆర్డీకి, వీళ్ళైతే సాల్వ్ చేస్తారు. చాలా మంచి డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇందులో కూడా మీరు వర్క్ చేస్తున్నారని చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. ఎందుకనంటే మన దేశంలో ఎక్కడెక్కడ ఎప్పుడు ఎన్నికలు నిర్వహించాలనే దానిపై వీళ్ళైతే చూస్తూ ఉంటారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇందులో కొంచెం తక్కువ మంది వర్క్ చేస్తారు. పైగా ప్రమోషన్స్ కూడా కొంచెం బాగుంటాయని చెప్పుకోవచ్చు. మీరు అతి తక్కువ సమయంలోనే యూడీసీ అప్పర్ డివిజనల్ క్లర్క్ స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి, చాలా బాగుండే డిపార్ట్మెంట్.
నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి Indian Audit and Accounts Department. ఇందులో చూసుకున్నట్టయితే Controller and Auditor General of India, CAG department అంటాం కదా, అలాగే C G A Controller General of Accounts, ఈ రెండు డిపార్ట్మెంట్స్ అయితే వర్క్ చేస్తాయి. ఇందులో మీకు కనుక మీకు ఎల్డీసీ జాబ్ వచ్చిందంటే సూపర్గా ఉంటుంది. ఇది కూడా చాలా మంచి డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. పైగా సాటర్డే సండే కూడా హాలిడే. మెయిన్గా వీళ్ళ వర్క్ ఏంటంటే గవర్నమెంట్ అలాగే గవర్నమెంట్ అండర్లో ఉన్న డిపార్ట్మెంట్స్ ఏవైతే ప్రభుత్వ సంస్థలు ఉంటాయో వాటికి సంబంధించి ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో మనీ అనేది కేటాయిస్తారు కదా, ఆ మనీ అనేది వాళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారు అనేది ఎప్పటికప్పుడు ఆడిట్ అనేది చేస్తారు. సో ఆ డిపార్ట్మెంటే. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి సెంట్రల్ పాస్పోర్ట్ ఆర్గనైజేషన్. ఇది కూడా చాలా మంచి డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే మినిస్ట్రీ ఆఫ్ అండర్ ఎక్స్టర్నల్ అఫేర్లో అయితే వర్క్ చేస్తుంది. మన ప్రజెంట్ ఎక్స్టర్నల్ అఫేర్ మినిస్టర్ వచ్చేసి జయశంకర్ గారు. ఇంకో విషయం ఏంటంటే సెంట్రల్ పాస్పోర్ట్ ఆర్గనైజేషన్ మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా వర్క్ చేసుకోవచ్చు ఇనిషియల్గా. తర్వాత మీకు ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతాయి. అప్పుడు యాజ్ వెల్ యాజ్ ఇండియా మొత్తం మీద ట్రాన్స్ఫర్స్ అనేవి ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మన దేశంలో ఎప్పుడు ఎవరికి పాస్పోర్ట్లు అయితే ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి పాస్పోర్ట్లు ఇష్యూ చేయడమే మీ మెయిన్ వర్క్. ఇక నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటారు. ఇది కూడా చాలా మంచి డిపార్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద అయితే వర్క్ చేస్తుంది. యాక్చువల్గా ఈడీ అనేది ఒక్కోసారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్తో కలిసి వర్క్ కూడా చేస్తారు. చెప్పాలంటే ఎవరైతే దేశంలో ట్యాక్సులు పే చేయకుండా ఉంటారో వాళ్ళపై రైడ్స్ అనేవి ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఫారెన్ కరెన్సీని ఇల్లీగల్గా తెచ్చుకుని మెయింటైన్ చేస్తారో వాళ్ళపైన రైడ్స్ అనేవి ఉంటాయి. అలాగే బ్లాక్ మనీ ఎక్కువ నిల్వలు ఉంటాయి కనుక వాళ్ళపైన కూడా రైడ్స్ అనేవి ఉంటాయి. ఇది మెయిన్ వర్క్. నెక్స్ట్ డిపార్ట్మెంట్స్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ అప్లేట్ ట్రిబ్యునల్, అలాగే Indirect Taxes and Customs Appellate Tribunal. ఇందులో ఒకసారి చూసుకున్నట్టయితే మీకు ఇది చాలా మంచి డిపార్ట్మెంట్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి కూడా ఇది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ అండర్లోనే ఈ రెండు డిపార్ట్మెంట్స్ అయితే వర్క్ చేస్తాయి. బట్ ఏంటంటే ఒకటి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అండర్లో వర్క్ ఉంటుంది, ఇంకోటి డైరెక్ట్ ట్యాక్సెస్ అండర్లో వర్క్ ఉంటుంది. ఈ డైరెక్ట్ ట్యాక్స్ ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది డైరెక్ట్ ట్యాక్స్ అంటే మీకు ఆదాయం వచ్చే ఆదాయంపై మీరు పన్ను అయితే కడతారు. ఓకే, అందరూ ఇన్కమ్ ట్యాక్స్ అయితే కట్టరు, కాకపోతే జిఎస్టీ అయితే అందరూ కడతారు. ఎందుకంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. మీరు ఏంటంటే ఏదైనా ఒక వస్తువు కానీ ఒక సేవను కానీ పొందితే దానికి జిఎస్టీ అనేది ఉంటుంది. సో వస్తువు కానీ సేవ కానీ అందరూ దేశంలో ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా, పీపుల్ అందరూ కూడా పొందుతారు కాబట్టి సో జిఎస్టీ రూపంలో ట్యాక్స్ అనేది పే చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో మట్టికి కొంతమంది బాగా డబ్బు సంపాదించే వాళ్ళు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తారు. సో ఇది మొత్తానికి చెప్పాలంటే ఈ రెండు డిపార్ట్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి. మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ అండర్లోనే వర్క్ చేస్తాయి. సో ఇది మొత్తానికి మీకైతే క్లారిటీగా అన్ని డిపార్ట్మెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, టాప్ టెన్ డిపార్ట్మెంట్స్ గురించి. ఓకే ఫ్రెండ్స్, మీకు టోటల్గా టాప్ టెన్ డిపార్ట్మెంట్స్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీకు ఇందులో చాలా మంచిగా ఉంటాయండి వర్క్ అనేది. ఇదైతే మిస్ అవ్వద్దు. మీకు ఈ నోటిఫికేషన్ని అర్థమైందా? చాలా సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. ఏమేమి ప్రిపేర్ అవ్వాలి అనేది సిలబస్తో సహా అన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసాం మన ఛానల్లో. ఒకసారి మన ఛానల్ ప్లేలిస్ట్లో అయితే చెక్ చేయండి, ఒకసారి చూడండి. ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి ఒకసారి వీడియోస్ అయితే చూడండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, మీకేంటంటే అదర్ డిపార్ట్మెంట్స్లో వర్క్ వచ్చినా చాలా బాగానే ఉంటుంది, వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే ఈ టెన్ డిపార్ట్మెంట్స్ చాలా పవర్ఫుల్ అండి, అర్థమైందా? అందుకని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేయడమే జరిగింది. సో మీకు ఇందులో ఏ డిపార్ట్మెంట్ నచ్చింది అనేది కింద కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలతో కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై, జై హింద్, జై భారత్.